వరంగల్ ఉమ్మడి జిల్లాలోని ములుగు జిల్లా కేంద్రంలో రాష్ట్ర మంత్రి సీతక్క పర్యటించారు. ములుగు జిల్లా కేంద్రంలో మొదటగా కొటేషన్ లబ్ధిదారులకు రేషన్ కార్డులను పంపిణీ చేశారు. అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు యూనిఫామ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ మహేందర్ జీ కూడా పాల్గొన్నారు. యూనిఫామ్లు పంపిణీ చేసిన అనంతరం మంత్రి సంతోషంగా బతుకమ్మ ఆడారు. పిల్లలకు ఇచ్చే పౌష్టికాహారం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, వారికి ఇచ్చిన ఆహారాన్ని వారు సరైన పద్ధతుల్లో స్వీకరిస్తున్నారా లేదా అని నిశితంగా చూడాలని అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు మంత్రి సూచనలు చేశారు. కార్యక్రమంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా సీతక్క ఆ శాఖపై చూపుతున్న ప్రత్యేక దృష్టిని అభినందించారు.
ఈ వారం పదిహేను రోజులల్లా ఫోన్లు కూడా అందరివి కొంచెం టెండర్ కాడ డీలో ఉండే నాకు ఇద్దరు ముగ్గురు కమిషనర్స్ ఈ మధ్యకాలంలో మారడంతో కొంచెం ఆ టెండర్ ప్రాసెస్ కొంచెం లేట్ అయింది. టెండర్ అంతా మళ్ళీ పర్మనెంట్ గా మనకు వచ్చింది కాబట్టి మిగతా పెండింగ్ లో ఉన్నాయన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా చేయించడం జరుగుతుంది. మీరు కూడా దయచేసి ఎంతసేపు మన డిమాండ్లే కాకుండా మన విధులను కూడా, మన బాధ్యతలను కూడా మనం నిర్వర్తించాలి. పిల్లలకు కరెక్ట్ గా ఫీడింగ్ అందుతుందా లేదా, పిల్లలు కరెక్ట్ గా అంగన్వాడీ సెంటర్స్కి వస్తున్నారా లేదా, మనం ఇచ్చే ఫుడ్ నిజంగా లబ్ధిదారులకు పోతుందా, ఎవరికి పోతుంది. ఇవాళ కొన్ని చోట్ల మనం ఫుడ్ ఇస్తాము, వాళ్ళు ఎప్పుడో పది రోజుల తర్వాత దాన్ని ఓపెన్ చేస్తాము. పది రోజులకు ఆ ఫుడ్ ఖరాబ్ అయిందనో ఇరవై రోజుల ఫుడ్ ఖరాబ్ అయిందనో వీడియోలు పెడుతున్నారు. కావాలని కూడా నా నన్నైతే ఇంకా మీకు తెలుసు, రాష్ట్రంలో మరి ఎలక్షన్ల ముందు నుంచి నన్ను ఎట్లా టార్గెట్ చేసారు బీఆర్ఎస్ నాయకులు. లేదని మా మహిళలకు, మా అంగన్వాడీ టీచర్ అమ్మలకు యూనిఫామ్ ఉంటుంది, అది కూడా చేనేత కాడనే ఇచ్చినాము, నేసి ఇచ్చారు. అది కూడా కొంతమంది అంగన్వాడీ టీచర్ అమ్మలు వచ్చి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆరు నెలల కింద ఇస్తే ఇప్పుడు ఒక పది రోజుల కింద మన దగ్గర రావడం జరిగింది. ఇంకా అరవై ఏడు లక్షలకు పైగా బట్టలు ఇంకా సిరిసిల్ల, చొప్పదండి, మరి వేములవాడ ఇలాంటి ప్రాంతాలలో ఆగిపోవడం జరిగింది. అవి వస్తే సంపూర్ణంగా చాలా మంది మహిళలకు అవి.